Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల నవంబర్ నెల జీతాలు మరియు పెన్షన్లు రెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం నాటి సమాచారం తెలుసుకుందాం. మిత్రులారా, ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల నవంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే ఈరోజు రెండో తేదీ అయినప్పటికీ కూడా బిల్లుల్లో ఎలాంటి కదలికైతే లేదు. ఇప్పుడు చెక్ చేసినటువంటి బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలోనే ఉన్నాయి. కాబట్టి ఈరోజు మధ్యాహ్నం లోపల పడేటటువంటి అవకాశాలు అయితే లేవు. ఒకవేళ ఏదైనా బిల్లుల్లో కదలిక వచ్చినట్లయితే ఈరోజు రాత్రికి జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మనం స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇక్కడ చెక్ చేసినటువంటి బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చెప్పి ఈ విధంగానే ఉన్నాయి మిత్రులారా. కాబట్టి నవంబర్ నెల జీతాల పెన్షన్కు సంబంధించి ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి మిత్రులారా.